శుభోదయం అండి. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈనాడు ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే కాదండి, దేశంలోనే ఇది ఒక సమస్యాత్మకమైనటువంటి క్లిష్టతర అంశం అలా తయారైపోయింది ఈ రోజున. ఆ అంశాన్ని నేను మీ ముందుంచబోతున్నాను. శీర్షిక టైటిల్, ఈ అబ్బాయికి పెళ్ళవుతుందా? బ్రాకెట్లో పూజారి కావటమేనా నా తప్పు, పూజారి కావటమేనా నా తప్పు, ఇదండి బ్రాకెట్లో. సాధారణంగా మనకి పూర్వకాలంలో ఆలోచించుకుంటూ ఉంటే ముఖ్యంగా బ్రాహ్మణ వర్గానికి చెందింది, బ్రాహ్మణ కులానికి చెందింది ఇది. కేవలం బ్రాహ్మణ వర్గంలో ఉన్నటువంటి అంతర్జాతీయ సమస్యగా ఈ రోజున పెళ్లి కానటువంటి పూజారులకు ఒక అలజడిని, ఆందోళనను, మాకిక ఆజన్మ బ్రహ్మచారులమైనా మేము అని ఆందోళన చెందే విధంగా తయారైంది ఈ సమస్య. ప్రపంచవ్యాప్త సమస్యగా ఒక విస్తృత రూపం దాల్చింది ఈ రోజున. ఆ రోజుల్లో ఏమండోయ్ శంకరాభరణం శంకరశాస్త్రి గారితో బియ్యం అందుకోవటం ఏమాత్రం వదులుకోవద్దు బావగారు. శాస్త్రి గారి అబ్బాయిని మన సుకన్యకు ఇచ్చి పెళ్లి చేయటం అంటే సాక్షాత్తు ఆ పరమశివుణ్ణి ఇంటి అల్లుండి చేసుకున్నట్లంత గొప్పండి అని ఆ రోజుల్లో బ్రాహ్మణ కులాల్లో పెళ్లి సంబంధాలు కలుపుకోవటం ఎంతో ఉన్నతంగా ఉండేది. భాగవతుల వారి సంబంధం కానీ, శిష్ట్ల వారి సంబంధం కానీ, అట్లాగే బుర్రా వారి సంబంధం కానీ, వేదాంతం గారి సంబంధం కానీ, చివుకుల వారి సంబంధం కానీ, ఇలా రకరకాల విశ్వవిఖ్యాతి చెందినటువంటి పేర్లండి, ఇళ్ల పేర్లు ఆ రోజుల్లో. మల్లాది వారి సంబంధం కానీ ఇలా అనుకునేవారు. మరి నిజంగా ఆ రోజుల్లో ఆ ఇంటి పేర్లతోనే ఆ గొప్ప వంశాలుగా కీర్తి ప్రతిష్టలు తెచ్చుకున్నారు చాలామంది ఆ రోజుల్లో. వాళ్ళు పాటించిన నియమనిష్టలు కానీ, సత్ప్రవర్తన కానీ, సశీలవంతం కానీ, ఆ ఇంటి ఆడపిల్లలు తల వంచి కాలేజీకి వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చేంతవరకు తల వంచుకుని మళ్ళీ తలెత్తి ఇంట్లోనే అన్నట్టుగా అంత చక్కగా ఉండేవాళ్ళు, అంత అందంగా ఉండేవాళ్ళు, అంత సౌమ్యంగా ఉండేవాళ్ళు. వాళ్ళ ఇంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే చాలు మన జీవితం ధన్యమైపోతుందని వెంపర్లాడేటువంటి ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్, డాక్టర్స్ కూడా ఉన్నారు బ్రాహ్మిన్స్లో ఆ రోజుల్లో. అంత గొప్ప వంశం, అంత విశ్వనాథ శాస్త్రి గారి వంశం, అలాగే రఘునాథ రామ శర్మ గారి వంశం అంటూ ఇట్లా చెప్పుకుంటూ ఉండేవాళ్ళండి. ఈ యొక్క కట్నకానులతో ప్రసక్తే ఉండేది కాదు ఆ రోజుల్లో. అసలు పెళ్లి చూపులే జరిగేది కాదు.
ఇంకా చెప్పాలంటే కేవలం మాట నమ్మకంతో, మాట ఇచ్చిపుచ్చుకోవటంతోనే సంబంధాలు ఆ రోజుల్లో నిశ్చయం అయిపోయేది. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తొలి చూపులు కలిసే శుభవేళ ఎప్పుడో తెలుసా అండి? ముహూర్త సమయాన ఆ జీలకర్ర బెల్లం పరస్పరం తలల మీద పెట్టుకున్న తర్వాత అడ్డు తెర తొలగిన తర్వాతే ఒకరి ముఖాలు ఒకరు చూసుకునేవారు, ఆనందపడేవారు. అమ్మయ్య మా నాన్న మంచి అందగత్తెని తీసుకొచ్చాడు నాకు అని, అమ్మయ్య మా నాన్న మంచి అందగాడిని తీసుకొచ్చాడు నాకు, స్ఫూరద్రూపిణిని అమ్మాయి, ఇద్దరు సంతోషపడేవాళ్ళు. అంటే తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తును ముందుగానే ఆలోచించి వాళ్లే పరిశీలించి తరచుగా పరిశోధన చేసి ఆ పిల్లల గురించి విచారణ చేసి పెళ్లి సంబంధాలు తెచ్చుకునే వాళ్ళండి. కాబట్టే ఆ కాపురాలు వందేళ్ళు చక్కగా ఆనందంగా పండంటి కాపురాలుగా వర్ధిల్లాయి. అలాగే వాళ్లకు పుట్టిన బిడ్డలు కూడా గొప్ప గొప్ప మేధావులై ప్రపంచాన్ని మరినటువంటి ప్రపంచంలోనే గొప్ప విశ్వవిఖ్యాతి చెందిన బిడ్డలుగా మరి వెలుగొందినటువంటి వాళ్ళు ఎందరో ఉన్నారు, సంఘంలో పరపతి తెచ్చుకున్న వాళ్ళలాగా. అవి ఆ రోజులండి, వారి ఆలోచనలకు తగ్గట్టుగానే ఉండేది ఆ రోజులు. మరి ఆ రోజులు గొప్ప స్వర్ణయుగపు రోజులు, విజయనగర వైభవాన్ని సాటి చెప్పే రోజులు, మరి గుప్తుల కాలటి స్వర్ణయుగంగా ఖ్యాతి గడించినటువంటి రోజులు అవన్నీ గోల్డెన్ డేస్, సంస్కారవంతమైన బాంధవ్యాలండి. మరి నేడు ఒక్కసారి నేడు బ్రాహ్మణ కులంలో పుట్టటం అనేటువంటిది, ముఖ్యంగా పురోహితుడిగా, గుళ్ళో అర్చకుడిగా, వేదాధ్యయనం పఠించి ఘనాపాటిగా మరి పేరు ప్రఖ్యాతులు గడించటం, ఆచార వ్యవహారాలకు తగ్గట్టుగా నుదుట విభూతి రేఖలు, బొట్టు, చెవులకు దిద్దులు, కంఠాన రుద్రాక్షమాలలు శుచిగా శుభ్రంగా దేదీప్యమానంగా వెలిగిపోతూ త్రికాల సంధ్యావందనం చేస్తూ శుభాశుభ కార్యక్రమాలు జరిపిస్తూ, అలాగే నాలుగు డబ్బులు వెనకేసుకుంటూ సొంతిల్లు కట్టుకొని శక్తికి తగ్గట్టుగా ఒక కారో ఒక బైకో ఒక స్కూటరో కొనుక్కొని సొంత ఇంట్లో మహా ఆనందంగా తల్లిదండ్రులతో గడిపేసే బ్రహ్మచారులకు పెళ్లి కాకపోవటం విడ్డూరం కాక ఇంకేంటండి, దౌర్భాగ్యం కాక ఇంకేంటండి. పెళ్లి సంబంధాల కోసం, ఆడపిల్లల కోసం వెంపర్లాడుతున్నారండి ఈనాటి పూజారులు కానీ పౌరోహిత్యం చేసుకునేవారు కానీ. వారు చేసుకున్నటువంటి గొప్ప నేరం ఏంటి, గొప్ప పాపం ఏంటండి వాళ్ళు చేసుకుంటున్నది? ఏ సదాచార సంపన్నులు కాకూడదా? అనాదిగా వస్తున్న వంశపారంపర్యంగా వస్తున్నటువంటి అర్చకత్వాన్ని స్వీకరించకూడదా? మంత్రాలు చదువుకోకూడదా? వేదాధ్యయనం చేయకూడదా? జంధ్యం వేసుకోకూడదా? మెళ్ళో విభూతి రేఖలు పెట్టుకోకూడదా? నుదుటిన బొట్టు పెట్టుకోకూడదా? మడి కట్టుకోకూడదా? త్రికాల సంధ్య చేయకూడదా? అగ్నిహోత్రంలో నిత్యాగ్నిహోత్ర పూజలు చేయకూడదా?
పెళ్ళిళ్ళు చేయకూడదా? పేరంటాలు చేయకూడదా? బారసాలలు చేయకూడదా? నామకరణాలు చేయకూడదా? విద్యాభ్యాసాలు చేయకూడదా? అలాగే అశుభ కార్యక్రమాలు కూడా చేయకూడదా? ఇవన్నీ చేస్తుంటే పూజారి వాడి జీవితం అంతే అని చెప్పి సాటి పూజారులే, సాటి కులస్తులే, సాటి బ్రాహ్మణులే వాళ్ళ ఆడపిల్లల్ని ఇవ్వటానికి వెనకడుగేస్తున్నారు. ముఖ్యంగా తల్లిదండ్రుల విషయం ఏమో కానీ ముఖ్యంగా ఇక్కడ మన బ్రాహ్మిన్స్లో ఉన్నటువంటి అన్మ్యారీడ్ లేడీస్ ఉన్నారే వాళ్ళండి ఈ గుళ్ళో పూజారులను, పౌరోహిత్యం చేసుకునేవారిని, సదాచార పరాయణులను చేసుకోవడానికి ససేమిరా ఒప్పుకోవటం లేదు. ఎంతసేపటికి వాళ్ళ కళ్ళు మనసు అందమైన 6 అడుగుల ప్రభాస్ మీద, షారుఖ్ ఖాన్ మీద, మహేష్ బాబు మీద ఇలాంటి అందగాళ్లను ఊహించుకుంటూ ఉంటారు భర్తలుగా. అలాగే IT ఉద్యోగాలు, ఓ పెద్ద కంపెనీకి సీఈఓగా వ్యవహరించే వ్యక్తులు, బిజినెస్ మ్యాగ్నెట్స్, 6 అడుగుల అందగాళ్ళు, వాళ్ళ దృష్టిలో అక్కడి నుంచి స్థాయి వస్తూ కనీసం కాలేజీ లెక్చరర్, స్కూల్ మాస్టర్ను చేసుకోవడానికి రెడీ అవుతున్నారు. కానీ రెండు చేతులా సంపాదించుకుంటూ పరమ నిష్ఠాగరిష్ఠుడిగా ఉంటూ ధర్మం తప్పకుండా ఉంటూ సత్ప్రవర్తనతో తిరుగాడుతున్నటువంటి బ్రాహ్మణులను, పురోహితులను, అర్చకులను చేసుకోవటానికి మాత్రం ససేమిరా ఒప్పుకోవటం లేదండి ఈనాటి బ్రాహ్మణ కులంలో ఉన్నటువంటి అన్మ్యారీడ్ లేడీస్. మరి తమ వస్త్రధారణ, శిరోధారణ, విభూతి ధారణ, ఇలా ఆఖరికి జంధ్యం ధారణ, ఇవన్నీ కూడా మీకోసం మేము మార్చుకుంటాం అమ్మా, నా పెళ్లి చేసుకోమ్మా, స్టైలిష్గా ఉంటానమ్మా, స్టైలిష్ పురోహితుడిగా ఉంటానమ్మా, పిలక ఉండకుండా, పిలక ఉన్నా కూడా శిఖం ఉన్నా కూడా కనిపించకుండా చేసుకుంటానమ్మా, మీకు పోగులున్నాయి చెవులకు అనుకుంటున్నావు కదా, ఆ పోగులు కూడా తీసేస్తానమ్మా అని చెప్పి ఒక దిగజారుడుతనానికి, అది కూడా వంశం నిలబెట్టుకోవటానికేనండి పెళ్లి చేసుకొని అలా తన స్థాయిని తానే తగ్గించుకుంటూ ముందుకొస్తున్నటువంటి బ్రహ్మచారులైన పౌరోహితులను, అలాగే మరి గుళ్ళో పనిచేసే పూజారులను మరి చేసుకోవటానికి ఈ ఆడపిల్లలు, లేడీస్ ఉన్నారే, అన్మ్యారీడ్ లేడీస్ బ్రాహ్మిన్స్లో ఎందుకు ముందుకు రావటం లేదు తెలియటం లేదండి. పోనీ తల్లిదండ్రులైనా చూద్దామా అంటే వాళ్ళ ఎంకరేజ్మెంట్ ఎక్కువ ఉంది. అబ్బా వద్దమ్మా, ఎందుకమ్మా పూజారుల సంబంధం, మాకు తెలుసు కదమ్మా, తద్దినాలు శాద్దాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు, మీకు ఆలోచించుకోండి అమ్మా, చాదస్తాలు అవన్నీ ఉంటూ ఉంటాయి, వాళ్ళ ఇంట్లో మడి ఆచారాలు అవి, మీరు వెళ్ళిన తర్వాత గోసి పట్టు కట్టుకోవాలి, మడిగా శుచిగా శుభ్రంగా చేయాలి, వాళ్ళ నాన్న వాళ్ళమ్మ చాదస్తామని విన్నామని ఇలా చెడగొట్టేస్తున్నారండి. ఆడపిల్లల తల్లిదండ్రులే సంబంధాలను చెడగొట్టేస్తున్నారండి సాధ్యమైనంత వరకు.
నీకేంటమ్మా బంగారంలాగా ఉన్నావు, నిక్షేపంగా బ్రహ్మాండం లాంటి సంబంధం చూస్తాను, బ్యాంకు సంబంధాన్ని చూస్తాను, లేకపోతే IT ఉద్యోగం చూస్తాను, యుఎస్లో సంబంధం చూస్తాను అని చెప్పి నూరిపోసేస్తున్నారు ఆడపిల్లలకి. వాళ్ళ మనసుల్లో అది పడిపోతుంది. ఒక బ్రాహ్మణుడై తాను శుభకార్యాలకు బ్రాహ్మణ్ణి ఆహ్వానించి తన నాన్న తద్దినానికైనా తన ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా సరే బ్రాహ్మణులతో సశాస్త్రీయంగా మరి పూజలు చేయించుకుంటున్నటువంటి సాటి బ్రాహ్మణులే పెళ్లి కాని అర్చకులను పౌరోహితులను చులకనగా చూస్తుంటే ఈ ఆడపిల్లల నెత్తిన భస్మాసుర హస్తంలాగా తయారయ్యారు తల్లిదండ్రులు ఈ రోజున. పోనీ అప్పటికి బాధలన్నీ తట్టుకొని ఏదో విధంగా వంశాభివృద్ధి జరగాలి అనే ఆలోచనతో కులాంతరపు వివాహాలు చేసుకోవటానికి కూడా వెనకాడట్లేదండి బ్రాహ్మిన్స్ కొంతమంది అయితే. అయితే ఇతను ఒప్పుకున్నా, ఆ అమ్మాయి ఒప్పుకున్నా, ఆ అమ్మాయి ఇంట్లో వాళ్ళు ఎల్లెళ్ళి పంతులు చేసుకోవటం ఏంటమ్మా, నువ్వు పొద్దున్నే లేచి కొబ్బరి పచ్చడి చేస్తావా, కొబ్బరి కూర చేస్తావా, ఏం చేసి పెడతావు, కొబ్బరికాయలు తీసుకొచ్చి నీ పడేస్తాడు నీ మొహాన, హోటల్ పెట్టుకోండి అంటూ అక్కడి నుంచి అమ్మాయికి నిరాదరణ, నిరాశ నిస్పృహలు ఎదురవ్వటంతో తను కూడా ముందడుగు వేయలేకపోతుంది, ఇతను కూడా ముందడుగు వేయలేకపోతున్నాడు. కోపస్థపు మండూకంలో లాగా ఉన్నట్టు అలాగే మన త్రిశంకు స్వర్గంలో వేలాడుతున్నారు ఈనాటి పెళ్లి కాని బ్రాహ్మణులు. ఈ అభంశుభం తెలియని నిత్యాగ్నిహోత్రులకు వేద పారాయణలు, అమ్మవారి అష్టోత్తరాలు, అయ్యవారి సహస్రనామాలు పఠించి మరి మంత్రపుష్పం చదివి భక్తుల శిరస్సులపై శటగోపురాలు పెట్టడం, ప్రసాదాలు పంచటమేనా వీరి జీవితాశయాలు చేయాలి. మరి ఆ దేవుడే ప్రార్థిస్తే, ఒరి దేవుడా నువ్వే దిక్కు, నువ్వే రక్ష, మరి ఎందుకు పూజారులకు పెళ్ళిళ్ళు కాకుండా ఈ శిక్ష అని చెప్పి మనం అడగాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మరి ఇన్ని బ్రాహ్మణ సంఘాలు ఉన్నాయి, మరి జంధ్యాలు తిప్పుకుంటూ తిరుగుతూ ఉంటారు బ్రాహ్మణులంతా, బ్రాహ్మణ్యం అంతా ఏకం కావాలి, బ్రాహ్మణ సమాఖ్యలు, బ్రాహ్మణ సమైక్యత ఓ పెద్ద పేర్లతో విర్రవీగిపోతూ ఉంటారు. ఒక్క బ్రాహ్మణుడికి ఎక్కడైనా సరే ఒక పెళ్లిలో అవమానం జరిగితే బ్రాహ్మణ బ్రాహ్మణ జాతులు, బ్రాహ్మణ బ్రాహ్మణ కులాలు మరి ఊరేగింపులు చేస్తున్నప్పుడు సాటి బ్రాహ్మణుడే, నీ తోటివాడే, ఒక పూజారే, ఒక పురోహితుడే, వాడి పెళ్లి గురించి నువ్వు ఆలోచించవా? నువ్వు పెళ్లి చేసుకున్నావు బ్రాహ్మణుడిగా ఉన్నప్పుడు, పురోహితుడిగా ఉన్నప్పుడు, ఆ రోజుల్లో నీకు అప్పుడు అడ్డు లేదు, ఇలాంటి ఆలోచనలు లేవు ఆ రోజుల్లో ఉన్న తల్లిదండ్రులకు, ఆ జనరేషన్కి. మరి నువ్వేం చేస్తున్నావు?
నువ్వేం చేస్తున్నావు? నీ కొడుకే కదా, నీ కొడుకు పెళ్లి కోసం తాపత్రయపడుతున్నావు కానీ ప్రయత్నం ఏమైనా చేస్తున్నావా? మరి ఈ పెళ్లి కాని బ్రాహ్మణులు, ముఖ్యంగా పురోహితులు, మరి పూజారుల పరిస్థితి అంతా దేవుడే చూడాలి. మరి వారికి ఒక ఇంటి, ఒక ఇల్లాల్ని సమకూరుస్తే వారి జీవితాలు కూడా అన్యోన్య దాంపత్య జీవితంగా ఉంటాయి. వాళ్ళు 10 మందిని బతిమిలాడాల్సిన పని లేదు. ఏమండి ఏమండి ఏదైనా సంబంధం చూసి పెట్టండి, నాకు చేసుకుంటానండి, నా బయోడేటా ఇదండి, నా ఫోటో ఇదండి, నేను తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్థాన పౌరోహిత్యం చేసుకుంటూ బతుకుతున్నానండి, నాకు ఒక 40,000 వస్తాయండి, మా ఊళ్ళో పొలాలు ఉన్నాయండి, ఇక్కడ ఇల్లు ఉందండి, నేను ఒక మోటార్ సైకిల్ మీద తిరుగుతూ ఉంటానండి, 10 ఊళ్ళో ఉన్నటువంటి 10 కొట్లకు శుక్రవారాలు పూజలు చేస్తానండి, ఇలా చెప్పుకుంటున్నారంటే బ్రాహ్మిన్స్. పాపం కనబడిన ప్రతి ఒక్కళ్ళకి చెప్తున్నారు, నాకు సంబంధం చూసి పెట్టరా ప్లీజ్, నాకు పెళ్లి చేసి పెట్టరా, నాకు ముహూర్తం పెట్టరా అని అడుగుతున్నారండి. వాళ్ళందరికీ మరి రక్ష ఆ గాయత్రి మాతే, ఆ దేవుడే. స్వస్తి. భవదీయుడు Naarumanchi.